ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. పరకామణి ఉదంతం ఏదైతే ఉందో, పరకామణిలో రవికుమార్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఇంతకుముందు అక్కడ ఏది జియంగార్ ఆశ్రమంలో పనిచేసేటటువంటి వ్యక్తి అక్కడ పనిచేస్తున్నటువంటి సందర్భంలోనే ఈ చోరీకి సంబంధించినటువంటి అంశం పట్టుకుంది. ఏది ఆ రవికుమార్ అనేటటువంటి వ్యక్తిని పట్టుకున్నటువంటిది ఆ రవికుమార్ పనిచేస్తున్నటువంటి సందర్భంలోనే పట్టుబడినటువంటి సంఘటన. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆ పర అతన్ని పట్టుకున్నటువంటి వ్యక్తి అప్పుడు ఏవిఎస్ఓగా ఉన్నటువంటి సతీష్ కుమార్, ఏదైతే ఆ రోజున సెక్యూరిటీగా ఉన్నటువంటి ఆ సతీష్ కుమార్ ఈవేళ అనుమానాస్పద స్థితిలో మరణించడం సంచలనం సృష్టించింది. మొన్ననే అతన్ని సిఐడి పిలిచి విచారించింది. యాక్చువల్గా మొన్న హైకోర్టు దాని మీద అప్పట్లో ఏదైతే రాజీ కుదిర్చి రవికుమార్కి జైలు శిక్ష వేసిన పదిహేను రోజులు రెండు నెల రోజులకు మించి పడదు, మొదటిసారి దొంగతనం.